ప్రజా ఉద్యమాల జాతీయ వేదికలో అనేక రంగాల నుంచి అనేక అంశాల మీద పనిచేస్తున్నటువంటి సంస్థలు, ఉద్యమాలు కూడా భాగస్వామిగా ఉన్నాయి. అందులో ప్రధానంగా వ్యవసాయ రంగం మీద తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి రైతు స్వరాజ్య వేదిక, దాని బాధ్యులు కిరణ్ విస్సా గారు ఉన్నారు. కిరణ్ విస్సా గారు ఇక్కడ జరుగుతున్నటువంటి మహాసభల ఏర్పాటులో ప్రధానమైనటువంటి బాధ్యతలో ఉన్నారు. కిరణ్ విస్సా గారితో మాట్లాడి ఈ సదస్సులో ఏమేమి అంశాల మీద మాట్లాడబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీయబోతున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. హలో కిరణ్.
హలో సరే.
ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్ జరగబోతోంది, 30 సంవత్సరాల కాన్ఫరెన్స్.
రైట్.
దీంట్లో ఏ ఏ అంశాల మీద ప్రధానమైనటువంటి ఫోకస్ ఇస్తున్నారు?
అంటే ఇది 30 ఏళ్ల కాన్ఫరెన్స్ కాబట్టి తప్పనిసరిగా అసలు 30 ఏళ్ల జర్నీ ఎట్లా ఉంది, ఆ ప్రయాణము, దాంట్లో కొన్ని ముఖ్యమైన సాధించిన విజయాలు ఉద్యమాల తరఫున, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఛాలెంజెస్ ఏమిటి, ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భవిష్యత్తు ప్రణాళిక ఎట్లా ఉండాలి, ఇవన్నీ తప్పనిసరిగా చర్చలో ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా మొదటి రోజు రెండు చాలా ముఖ్యమైన ప్లీనరీ సెషన్స్ ఉన్నాయి. ఒకటి అసలు ఈ మొత్తము కాన్ఫరెన్స్ థీమే డిఫెండింగ్ డెమోక్రసీ అని, అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడము, రాజ్యాంగ హక్కులు, అదేవిధంగా వాతావరణానికి సంబంధించిన పర్యావరణానికి సంబంధించిన హక్కులు, వీటిలన్నిటి గురించి అదొక థీమ్.
అంటే ఈ నేపథ్యం ఏంటి? ఈ మూడు అంశాల నేపథ్యం ఏంటి?
నేపథ్యం ఏంటంటే, ఒకటి ఈ 30 ఏళ్ల ప్రయాణంలో NAPM ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక పనిచేసిన రకరకాల అంశాలు కూడా ఈ పరిధిలోకి వస్తాయి.
ఓకే.
అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా ఇది ఒక చాలా ఒక అర్జెన్సీతో కూడిన విషయం ఏంటంటే, మన ప్రజాస్వామ్యమే ఒక డేంజర్లో ఉంది, ప్రమాదంలో ఉంది. అదేవిధంగా రాజ్యాంగ హక్కుల మీద ఒకవైపు దాడి జరుగుతుంది, అదేవిధంగా మన న్యాచురల్ రిసోర్సెస్ మీద కూడా పర్యావరణానికి సంబంధించిన మార్పులు ఒకవైపు వస్తున్నాయి, దాని మీద ఆధారపడి జీవిస్తున్న సమూహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఆ వనరులని, ప్రకృతి వనరులని వాళ్ళ చేతిలోంచి తీసుకోవడానికి కార్పొరేట్ శక్తులు ఉన్నాయి, ఒకవైపు గవర్నమెంట్ కూడా ఉంది. సో ఈ అన్నిటి నేపథ్యంలో మన గత ఇప్పటిదాకా జరిగిన ప్రయాణమే కాకుండా భవిష్యత్తులో ఏ రకంగా కార్యాచరణ అనేది అది ముఖ్యమైన థీమ్. సో ఆ థీమ్ మీద యాక్చువల్గా ప్లీనరీ సెషన్ ఒకటి పొద్దున్న ఉంటుంది. దానికి ప్రొఫెసర్ హర్గోపాల్ గారు అధ్యక్షత వహిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో మేధా పాట్కర్ గారు, లడాఖ్లో అక్కడ పర్యావరణాన్ని రక్షించుకోవడానికి పోరాడుతున్న సోనం వాంగ్చుక్ గారు, అదేవిధంగా బేలా భాటియా ఛత్తీస్గఢ్ ఆదివాసీల తరఫున పోరాడుతున్న అడ్వకేట్ షారూక్ ఆలం సుప్రీంకోర్టులో అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్, ఇలాగ అనేకులు ఆ సెషన్లో ఉంటారు.
అదే. సరే.
ఎందుకంటే ఒకవైపు మన రాజ్యాంగ హక్కుల మీద కూడా దాడి జరుగుతుంది కాబట్టి ఈ మొత్తాన్ని మనం ఎట్లా చూస్తాము, ఎలా ఎదుర్కొంటాం అనేది. సాయంత్రం ఇంకొక ముఖ్యమైన సెషన్, దాంట్లో ఏంటంటే అసలు మనము కోరుతున్న భారతదేశం ఏంటి, మనము ఎటువంటి భారతదేశాన్ని కోరుతున్నాము, దాంట్లో విలువలు ఎటువంటి విలువలు మన భారతదేశ విలువలుగా మనము స్వీకరిస్తున్నాము, ఎటువంటి విలువలు మనం తిరస్కరిస్తున్నాము, ఇది థీమ్ ఈవినింగ్ సెషన్లో. దాంట్లో అరుణ రాయ్ గారు అధ్యక్షత వహిస్తారు, ప్రశాంత్ భూషణ్, అలాగే టిఎం కృష్ణ ప్రముఖ సంగీతకారుడు, అదేవిధంగా యాక్టివిస్ట్, సోషల్ యాక్టివిస్ట్ కూడాను. అలాగే ఒక నలుగురు ఐదుగురు ముఖ్యమైన స్పీకర్స్, దు సరస్వతి యాంటీ క్యాస్ట్ మూమెంట్ కర్ణాటకలో ప్లస్ సాంస్కృతిక రంగంలో కూడా చాలా కృషి చేస్తున్న దు సరస్వతి లాంటి వాళ్ళు, అలాగే ఒక ఐదుగురు స్పీకర్స్ తోటి అరుణారాయ్ గారి అధ్యక్షతన ఈవినింగ్ సెషన్ ఉంటుంది. ఇవి రెండు కూడా చాలా ముఖ్యమైన సెషన్స్. అంటే మనం యాక్చువల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా చూస్తున్నాం, మన విజన్ ఏమిటి అనేది సెట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత రెండవ రోజు NAPMలోనే అనేక రకాల అంశాల మీద పనిచేస్తున్న కొన్ని ఫోరమ్స్ కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించిన ఫోరం ఒకటి ఉంది. అదేవిధంగా చాలామంది న్యాయవాదులు కలిసి కూడా నజర్ అని ఒక ఫోరం, అదేవిధంగా క్లైమేట్ చేంజ్కి సంబంధించి పర్యావరణానికి సంబంధించి ఒక ఫోరం, ఇలాగ ఒక 8-9 ఫోరమ్స్ ఉన్నాయి విత్ ఇన్ NAPM. So ఇవన్నీ కూడా
ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయా లేకపోతే సైమల్టేనియస్గా?
సైమల్టేనియస్గా అంటే ఒక 2 గంటల పాటు ఒక 5 సెషన్స్ ప్యారలల్గా జరుగుతాయి, మళ్ళీ ఇంకొక 2 గంటల పాటు ఇంకొక 5 సెషన్స్ ప్యారలల్గా జరుగుతాయి.
అంటే ప్యారలల్గా, అంటే ఎవరు దేంట్లో పాల్గొనాలనుకుంటే దాంట్లో.
ఇంట్రెస్ట్ ఉంటే అదే. సో ఎవరికైనా కూడా ప్రతి పార్టిసిపెంట్ కూడా కనీసం 2 సెషన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఓకే.
ఒక సెషన్లో 5 ప్యారలల్గా ఉంటాయి, ఇంకో సెషన్లో 5 ప్యారలల్గా ఉంటాయి. కాబట్టి ఆసక్తి ప్రకారము కొంత చిన్న గ్రూప్లో కూర్చున్నప్పుడు ఏంటంటే ఇది రెండో రోజు మార్నింగ్ అంతా అది.
ఇది రెండో రోజు. మూడు
తర్వాత రెండో రోజు సాయంత్రం యాక్చువల్గా ఒక ర్యాలీ కూడా తీద్దాం అనేది ప్లాన్. దానికి పోలీస్ వాళ్ళు కూడా అంటే రిటర్న్ పర్మిషన్ ఇంకా రాలేదు, పోలీస్ వాళ్ళు అయితే చేసుకోవచ్చు అని చెప్పారు ప్రస్తుతం మనం కలిసినప్పుడు.
ఇచ్చారా హైదరాబాద్ పోలీస్? Okay okay.
కాబట్టి అది కూడా ఒక ముఖ్యమైన దీనిగా చూస్తున్నాం. ఎందుకంటే ఆదివారం రోజు సాయంత్రము ఇక్కడ నుంచి కూడా గన్ పార్క్ దాకా, అసెంబ్లీ దాకా మన వాయిస్ తెలంగాణలో అన్ని ప్రజా సంఘాలు ఉద్యమాలే కాకుండా జాతీయ స్థాయి నుంచి వచ్చిన అనేక మంది నాయకులు, అనేక ఉద్యమాల ప్రతినిధులు కూడా ఉంటారు కాబట్టి అది ఒక చాలా ముఖ్యమైన ఘట్టంగా మనం చూడొచ్చు. సో ఆ ర్యాలీ కూడా సక్సెస్ఫుల్ చేయాలని మేము అందరినీ, హైదరాబాద్ ప్రజలను కూడా కోరుతున్నాం, అందరూ వచ్చి దాంట్లో పాల్గొనాలని.
ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఏ అంశాలు అంటే ప్రజా ఉద్యమాలుగా ఉన్నటువంటి అంశాలు ప్రధానంగా దీంట్లో చర్చకు రాబోతున్నాయి ఈ మధ్యకాలం?
రైట్. అంటే ఇప్పుడు ఈ ప్రజా ఉద్యమాలకు సంబంధించిన దాంట్లో ఒకవైపు జాతీయ స్థాయిలో కూడా పెద్ద రైతు ఉద్యమం, రైతాంగ ఉద్యమం జరుగుతుంది, దానికి సంబంధించిన అంశాలు చర్చకు వస్తాయి. అదేవిధంగా అసంఘటిత కార్మికులు, ముఖ్యంగా వాళ్ళు గృహ కార్మికులు అవ్వచ్చు, లేకపోతే శానిటేషన్ వర్కర్స్ అవ్వచ్చు, అనేక రంగాల్లో పనిచేస్తున్న వ్యవసాయ కూలీలు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన అంశాలు చర్చకు వస్తాయి. అదేవిధంగా సోషల్ జస్టిస్, సామాజిక న్యాయానికి సంబంధించి అది దళితుల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ మీద ఎటువంటి దాడులు జరుగుతున్నాయి, అదేవిధంగా జెండర్కి సంబంధించి జెండర్కి సంబంధించిన అంశాలు, దానికి సంబంధించిన ఫోరమ్స్లో కూడా చర్చలు. సో ఈ విధంగా అంటే సామాజిక న్యాయానికి సంబంధించి ఒకవైపు, ఆర్థిక న్యాయానికి సంబంధించిన ఒకవైపు, ఇంకొకటి కమ్యూనలిజం అంటే మొత్తము అంటే మతపరంగా కూడా ఘర్షణలు రేకెత్తించే విధంగా అధికారంలో ఉన్న వాళ్ళే ఎట్లా చేస్తున్నారు, దాన్ని ఎదుర్కోవడానికి ప్రజలు ఎట్లా సంఘటితం అవ్వాలి, అది ఏ మతానికి చెందిన వాళ్ళైనా కూడా మనం కోరుతున్న భారతదేశంలో అందరు కలిసిమెలిసి ఉండాలి కాబట్టి దానికి ఎట్లా పనిచేస్తామనేది.
మతతత్వం.
సో ఈ ముఖ్యంగా ఈ మూడు రకాలుగా చూడొచ్చు, అంటే సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, అదేవిధంగా ఈ మతతత్వానికి, ఈ ఘర్షణకి వ్యతిరేకంగా నిలబడడం అనేది. సో ఇవన్నీ కూడా తెలంగాణ కూడా చాలా ముఖ్యము ఈ సమయంలో అనేది అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్కి సంబంధించిన నిర్వహణలో ఎంతమంది పాల్గొంటున్నారు? ఏ ఏ
అంటే ఈ దీంట్లో నిర్వహణలో అయితే యాక్టివ్గా 15-20 సంఘాల నుంచి ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొంటున్నారు. అంటే ఇంత పెద్ద జాతీయ కన్వెన్షన్ అన్నప్పుడు నేను చాలా ఏర్పాట్ల విషయం కానీ, లేకపోతే అందరినీ హోస్ట్ చేయడం విషయం కానీ, అంతేకాకుండా దీంట్లో యాక్చువల్గా మనం ఏ విషయాల్ని హైలైట్ చేస్తాము, అందుకనే మేము చాలా ఇన్సిస్ట్ చేసింది ఏంటంటే మనం ర్యాలీ కూడా తీయాలి.
అవును.
ఎందుకంటే మనం ఒక ఇక్కడ పబ్లిక్ ప్లేస్లోనే చేయాలనేది ఒకటి నిర్ణయించుకున్నాం.
అంటే భిన్న సమూహాల బహుళ భారతదేశం.
బహుళ భారతదేశం ఆ పిక్చర్ అందరికీ కనిపించాలి. అంటే అసలు మేము వెన్యూ తీసుకున్నది కూడా కేవలం ఏదో ఒక హాల్లో మనం మూల చేసుకుని మనం మాట్లాడేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఇప్పుడు ఎగ్జిబిషన్ గ్రౌండ్ లాంటి చోట చేస్తే ఎవరైనా కూడా అక్కడికి రావచ్చు, పాల్గొనొచ్చు. సో అందరినీ ప్రజల్ని మనం ఆహ్వానిస్తున్నాం పాల్గొనమని. అంతేకాకుండా మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మనమే రోడ్ మీద ఒక ర్యాలీ చేయాలి.
ఈ వెన్యూ ఎక్కడ చేస్తున్నారు?
ఇది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లోనే ఒక పెద్ద షెడ్లో ఇది జరుగుతుంది. అయితే ఈ ప్యారలల్ సెషన్స్ అన్ని కూడా వివిధ చోట్ల జరుగుతాయి. ఇక్కడే 30 ఇదే కాంపౌండ్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
అంటే ఇదే కాంపౌండ్లో జరుగుతాయి.
ఒక 30 ఏళ్ల సందర్భంగా ఒక NAPM flag కూడా ఒకటి హాయిస్ట్ చేద్దాం అనేది ఒక కాగడాలతోటి ఒక ప్రదర్శన.
ఓకే.
సో ఇలాంటివన్నీ ప్లాన్ జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ సదస్సులో ప్రజా ఉద్యమాల్ని రిప్రజెంట్ చేసేటటువంటి సాంస్కృతిక కళారూపాలు ఏమన్నా తీసుకొస్తున్నారా?
తప్పకుండా. అంటే ఓపెనింగ్లోనే యాక్చువల్గా ఒక సాంస్కృతిక కార్యక్రమము అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పర్ఫామ్ చేస్తున్నారు, తెలంగాణ నుంచి కూడా పర్ఫామ్ చేస్తారు. అది మొదటి రోజే పొద్దున్న ఉంటుంది. అంతేకాకుండా అన్ని సెషన్స్ మధ్యలో కూడా, సెషన్స్లో భాగంగా కూడా, ఎందుకంటే ఉద్యమాలకు ఒక ఆయువు పట్ల ఉండేది పాటలు కానీ నినాదాలు కానీ. సో పాటలు నినాదాలు కూడా వినిపించే విధంగానే మనం కార్యక్రమం అంతా కూడా నడుస్తుంది. అది కేవలం మాట్లాడడమే కాదు.